Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఏలూరు రోడ్డుకి దగ్గరగా, స్కూల్స్కి కాలేజెస్కి దగ్గరగా ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ కావాలి, ఏరియా బాగుండాలి, మెయిన్ రోడ్స్ కన్నిటికి దగ్గరగా ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా సూట్ అవుతుందండి. కేవలం ఇరవై నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. అన్ని రకాల పర్మిషన్స్ తోటి ప్లాన్ అప్రూవల్ ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. సో విశాలంగా ఉందండి ఫ్లాట్ అంతా కూడా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. సో ఇది మనకి థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. ఎంట్రన్స్ పరంగా ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు. సో ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారు. మనకి మస్కిటో నెట్ డోర్ కూడా ఉందండి. అపార్ట్మెంట్ పరంగా సుమారుగా మనకి ఫైవ్ టు టెన్ ఇయర్స్ లోపు అయితే కన్స్ట్రక్షన్ జరిగి ఉంటుందండి. సుమారుగా ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ మధ్యలో కూడా ఉండే అవకాశం ఉంది. సో రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి మనకి రిపేర్ వర్క్ అంటూ కూడా ఏమీ లేవండి. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాటే. ఫ్లాట్ పరంగా చాలా బాగుందండి. సో కామన్ క్యారిడర్ స్పేస్ కూడా బాగానే ఉంది. సో చుట్టూ కూడా మనకి వెంటిలేషన్ పరంగా కూడా బాగానే ఉందండి ఫ్లాట్ అంతా కూడా. సో టోటల్ ఎస్ఎఫ్టీ అనేది మనకి ఎనిమిది వందల నలభై ఆరు ఎస్ఎఫ్టీ వస్తుందండి. ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ అనేది సుమారుగా బెంజ్ సర్కిల్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో, రామవరప్పాడు రింగ్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో ఉండే ప్రసాదంపాడు వికాస్ స్కూల్ దగ్గర అయితే సేల్కి వచ్చిందండి. లిఫ్ట్ మనకి ఇక్కడైతే వస్తుందండి. ఇది కామన్ క్యారిడర్ స్పేస్. ఇక్కడే మనకి స్టెప్స్ అయితే వస్తున్నాయి. మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి లోపల ఇక్కడ కామన్ స్పేస్ అంతా కూడా. దీనికి బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి, కార్ పార్కింగ్ లేదు. సో ఎవరైతే మాకు బైక్ పార్కింగ్ అయినా పర్లేదు, ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ కావాలి, ప్రసాదంపాడు ఏరియాలో ఉండాలి, స్కూల్స్కి కాలేజెస్కి దగ్గరగా ఉండాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. సో ఇది వికాస్ స్కూల్కి చాలా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉండే ప్రైమ్ ఏరియా అనమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. అంతా కూడా రెసిడెన్షియల్ జోన్, చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. సో నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి ఇరవై నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్డ్ ప్రైస్. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది మనకి స్టార్ట్ అవుతుంది. సో ఆక్షన్లో మనకి అది ఇరవై ఐదు లక్షలకైనా రావచ్చు, ఇరవై ఆరుకైనా రావచ్చు అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఒకసారి విజిట్ చేసి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది.